దేవుడు ప్రతి చోట ఉన్నాడు కదా, ఆలయాలకు ఎందుకు వెళ్ళాలి? వెళ్ళకపోతే భక్తి లేనట్టేనా? భగవంతునిని విశ్వసించే వారిలో దాదాపు 80% మంది తరచూ ఆలయాలను సందర్శిస్తుంటారు. ప్రదక్షిణలు చేసి దర్శనం అనంతరం కాసేపు కూర్చొని వచ్చేస్తారు. అసలు ఆలయాలకు ఎందుకు వెళ్ళాలి? పుట్టినరోజు, పెళ్లి రోజు, పండుగ, ఇంకేదైనా ప్రత్యేక దినం, ఈ సందర్భాల్లో ఆలయాలను సందర్శించేందుకు ఆసక్తి చూపిస్తుంటారు భక్తులు. ఆలయాలకు ఎందుకు వెళ్ళాలి? ఆలయాలకు వెళ్ళని వారికి భక్తి లేనట్టా? దేవుడంటే నమ్మకం లేనట్టేనా? గుడికి వెళ్ళాలని చెప్పడం వెనుకున్న పరమార్థం మీకు తెలుసా? రద్దీగా ఉండే రోడ్లు, రణగొణ ధ్వనులు, గందరగోళంగా ఉండే ప్రదేశం మధ్యలో కూడా చిన్న చిన్న ఆలయాలుంటాయి. ఆ రద్దీని దాటుకొని గడప దాటి ఆలయంలో అడుగు పెట్టగానే ఏదో తెలియని ప్రశాంతత. బయట గందరగోళం ఏమీ ప్రభావం చూపించదు. అణువణువు ఆధ్యాత్మికత నిండిపోయి ఉంటుంది. నిజమైన భక్తులకు అయితే ఏదో శక్తి ఆవహించినట్టు అనిపిస్తుంది. ప్రశాంతంగా స్వామి అమ్మవార్లను దర్శనం చేసుకొని అక్కడే కాసేపు కూర్చొని భగవంతుని నామస్మరణ చేసి ప్రసాదం తీసుకొని బయటకు వచ్చేస్తారు. కొందరు భక్తులు తరచూ ఆలయాలకు వెళ్తుంటారు. మరికొందరు ప్రత్యేక రోజుల్లో సందర్శిస్తారు. ఇంకొందరు భగవంతుడు మనసులో ఉన్నాడు చాలనుకొని భక్తి శ్రద్ధలతో నమస్కరించుకుంటారు. అయితే రోడ్డుపై నిల్చున్నప్పుడు రాని ప్రశాంతత ఆలయంలో అడుగు పెట్టగానే ఎందుకొస్తుందో ఎప్పుడైనా ఆలోచించారా? కేవలం అక్కడ అనుసరించే ఆధ్యాత్మిక ప్రక్రియలే అంటారు. ఆలయాల్లో నిత్యం జరిగే పూజలు, హోమాలు, అభిషేకాలు అన్నిటికీ మించి ఆలయ నిర్మాణం పాజిటివ్ వైబ్రేషన్స్ని ఇస్తుంది. ఆలయం మొత్తం ఒక ఎత్తైతే గర్భగుడిని అత్యంత పవిత్రంగా భావిస్తారు. భూమిలో ఎలక్ట్రానిక్, విద్యుత్ అయస్కాంత తరంగాలు కలిసే ప్రదేశంలో గర్భగుడిని నిర్మిస్తారు. ఆ శక్తులను గ్రహించి మరింత పెంచేందుకే రాగి రేకులను అక్కడ ప్రతిష్ఠించిన తర్వాతే మూల విరాట్ను ఉంచుతారు. దేవాలయంలో ప్రదక్షిణలు చేయమని చెప్పడం వెనుకున్న అసలు ఉద్దేశం ఇదే. గర్భగుడి కింద ఉంటే శక్తి తరంగాలు దేహానికి చేరి ఓ శక్తిని అందిస్తాయి. శరీరంలో ఉండే చక్రాలను ప్రభావితం చేస్తాయి. దేవాలయంలో వినిపించే మంత్రాలు, స్తోత్రాలు లయబద్ధంగా సాగుతుంటాయి. ఆ స్వరాలు శ్రద్ధతో వింటే శరీరంలో ఉండే న్యూరాన్లు ఉత్తేజితం అవుతాయి. ఆలయాలకు వెళ్ళడం, అక్కడ కొలువుతీరిన దేవతామూర్తులను పూజించడం అనాది హిందూ సంప్రదాయం. పవిత్ర క్షేత్రాల్లో వేల ఏళ్ల నాటి ఆలయాలు మొదలు వీధుల్లో ఉండే చిన్న గుడుల వరకు ప్రజల హృదయాల్లో ఆధ్యాత్మిక భావనలను నింపడానికి దోహదం చేస్తూనే ఉన్నాయి. అయితే దైవం అంతటా ఉన్నప్పుడు ఆ దైవాన్ని ఎక్కడైనా ఏ రూపంలోనైనా పూజించే వెసులుబాటు ఉన్నప్పుడు ఆలయాలకు వెళ్ళవలసిన అవసరం ఏముందనే ప్రశ్న కూడా ఈనాటిది కాదు.
దీనికి ప్రశాంతత కోసం, ఉత్తమమైన ఆలోచనల కోసం అనేది సామాన్యంగా వినిపించే జవాబు. కానీ ఆలయాలను ఎందుకు దర్శించాలనే ప్రశ్నకు శాస్త్రీయమైన కారణాలను కూడా ప్రాచీన గ్రంథాలు వివరించాయి. శబ్ద, స్పర్శ, రూప, రస గ్రంథాల ద్వారా మనిషి జ్ఞానాన్ని పొందుతాడు. చెవులు, చర్మం, కళ్ళు, నాలుక, ముక్కు అనే 5 ఇంద్రియాల ద్వారా ఇది జరుగుతుంది. కాబట్టి వాటిని జ్ఞానేంద్రియాలు అంటారు. ఆలయంలోని వాతావరణం వల్ల అవన్నీ ఉద్దీపన చెందుతాయి. అక్కడ ఉన్న పాజిటివ్ ఎనర్జీని మనలోకి నింపుతాయి. గర్భగుడిలో ప్రవేశించినప్పుడు గంట మోగిస్తాం. మన మెదడులోని కుడి, ఎడమ భాగాలు ఏకత్వాన్ని పొందే విధంగా శబ్దాన్ని వెలువరించేలా ఈ గంటలను తయారు చేస్తారు. మనం గంట మోగించినప్పుడు నిశితమైన స్థిరమైన శబ్దం వస్తుంది. ఆ శబ్దం కనీసం 7 సెకన్ల పాటు ప్రతిధ్వనిస్తుంది. మన శరీరంలోని 7 నాడుల్ని జాగృతం చేయడానికి ఈ ప్రతిధ్వని వ్యవధి సరిపోతుంది. ఫలితంగా మన మెదడులోని ప్రతికూల ఆలోచనలన్నీ తొలగిపోతాయి. గర్భగుడిలో సాధారణంగా చీకటిగా ఉండే చోట దైవ విగ్రహాన్ని ఉంచుతారు. చాలామంది కళ్ళు మూసుకొని దేవుణ్ణి ప్రార్థిస్తారు. మీరు కళ్ళు తెరవగానే విగ్రహం ముందున్న హారతి పళ్ళెంలో వెలుగుతున్న కర్పూరాన్ని చూడాలి. చీకటిగా ఉండే చోట కనిపించే ఆ వెలుగు నేత్రాలను జాగృతం చేస్తుంది. కర్పూర హారతిని కళ్ళకు అద్దుకున్నప్పుడు మీ చేతులు వెచ్చగా అవుతాయి. ఆ చేతులను మీ కళ్ళ మీద ఉంచుకున్నప్పుడు మీ స్పర్శాశక్తి జాగృతం అవుతుంది. ఆలయంలో దేవుడికి పుష్పాలు సమర్పిస్తాం. చూడడానికి అందంగా మంచి పరిమళం వెదజల్లుతూ మెత్తని స్పర్శతో రుచికరమైన తేనెతో ఉన్న పుష్పాలను దైవ పూజకు ఉపయోగించాలని చెప్పాయి శాస్త్రాలు. పూలు, కర్పూరం, అగరవత్తుల సువాసనలు కలిసి మీ ఘ్రాణేంద్రియాలను, వాసన చూసే ఇంద్రియాలను జాగృతం చేస్తాయి. మనసులో ప్రశాంతమైన భావన కలిగిస్తాయి. గుడిలో తీర్థాన్ని వెండి లేదా రాగి పాత్ర నుంచి ఉద్ధరణితో తీసి ఇస్తారు. తీర్థంలో తులసి ఆకులు వేస్తారు. అవి కనీసం ఆ పాత్రలో 7-8 గంటలు ఉంటాయి. రాగి పాత్రలో నిల్వ చేసిన నీటికి శరీరంలో వాత, కఫ, పిత్తాలనే త్రిదోషాలను సమతుల్యం చేసే శక్తి ఉందని, అది పాజిటివ్గా ఛార్జ్ అయిన నీరు అని ఆయుర్వేదం చెబుతుంది. అలాగే తులసి ఆకు ఉంచిన నీరు తాగడం వల్ల రుచి చూసే శక్తి, రసజ్ఞానం జాగృతం అవుతుంది. నోటిపూత, గొంతు నొప్పి, జలుబు, దగ్గు, ఊపిరితిత్తుల సమస్యలు తదితర అనేక సమస్యలకు రాగి పాత్రలో ఉంచిన తులసి నీరు మంచి పరిష్కారం. ఆలయంలో ప్రదక్షిణ చేయడం కూడా ఒక ఆనవాయితీ.
గర్భగుడి చుట్టూ తిరుగుతున్నప్పుడు ఘంటానాదాలతో, చేతులతో పట్టుకున్న పూలతో, దీపాలు, దేవతామూర్తుల దర్శనంతో, తీర్థ సేవనంతో, కర్పూరాది పరిమళాలతో మన పంచేంద్రియాల్లో కలిగిన జాగృతి స్థిరపడుతుంది. ఆలయాలను ప్రత్యేకంగా ఎంపిక చేసిన ప్రదేశాల్లో పాజిటివ్ ఎనర్జీ ఉండే చోట నిర్మిస్తారు. దేవుని విగ్రహం ఆలయం మధ్యలో గర్భగుడిలో ఉంటుంది. విగ్రహానికి సంప్రదాయబద్ధంగా వైదిక ప్రక్రియలో ప్రాణప్రతిష్ఠ చేస్తారు. దాని చుట్టూ ఉన్న ప్రదేశమంతటా అయస్కాంత విద్యుత్ తరంగాలు నెలకొని ఉంటాయి. అవి నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. దైవ దర్శనానికి వచ్చిన భక్తుల్లో పాజిటివ్ ఎనర్జీని నింపుతాయి. వారి దృక్పథంలో మార్పునకు దోహదం చేస్తాయి. రెండు కనుబొమ్మలకు మధ్య ఉన్న భాగాన్ని భ్రూమధ్యం అంటారు. అది మానవ శరీరంలో అత్యంత కీలకమైన నాడీ కేంద్రం. అది ఎప్పుడూ శక్తిని వెదజల్లుతూనే ఉంటుందని యోగశాస్త్రం చెబుతుంది. ఆ శక్తి నష్టపోకుండా ఉండడానికి తిలకం లేదా కుంకుమ ధరించడాన్ని మన పూర్వీకులు తప్పనిసరి చేశారు. దానివల్ల మానవ శరీరంలోని శక్తి నిలిచి ఉంటుంది, ఏకాగ్రత కలుగుతుంది. కనుబొమ్మల మధ్యలో కుంకుమను ధరించినప్పుడు అక్కడ ఉండే ఆజ్ఞాచక్రం దానంతటా అదే నొక్కుకుంటుంది. తద్వారా ముఖకండరాలకు రక్త సరఫరా మెరుగుపడుతుంది. ఈ విధంగా ఆలయ దర్శనం వల్ల ఆధ్యాత్మిక ప్రయోజనాలే కాదు, ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఎన్నో. ఆలయంలో ప్రవేశించేటప్పుడు పాదరక్షలను బయట విడిచిపెట్టాలనేది ఖచ్చితమైన నియమం. అక్కడ నేల పాజిటివ్ వైబ్రేషన్కు వాహకంగా ఉంటుంది. పాదాల నుంచి ఆ పాజిటివ్ వైబ్రేషన్లు శరీరం మొత్తానికి వ్యాపిస్తాయి. కాబట్టి ఆలయంలోకి చెప్పులు లేకుండా వెళ్ళాలనే నియమం పెట్టారు మన పూర్వులు. అంతేకాదు, చెప్పుల కంటిన దుమ్ము, ధూళి, పురుగులు లాంటివి పవిత్రమైన స్వచ్ఛమైన ఆలయ వాతావరణాన్ని నాశనం చేస్తాయి, నెగిటివ్ ఎనర్జీకి కారణం అవుతాయి. అడపాదడపా ఎప్పుడో ఒకసారి ఆలయానికి వెళ్ళే వారిలో ఆలయ యంత్ర ప్రభావిత శక్తి కొంత సోకినా గమనించదగ్గ తేడా మనకు తెలియదు. కానీ నిత్యం గుడికి వెళ్ళే వారిలో పాజిటివ్ ఎనర్జీ చేరడం స్పష్టంగా తెలుస్తుంది. ఆలయాలకు దూరమైతే వెనుకటి కాలంలో ఎక్కువ శాతం కుటుంబంలో ఉన్న వ్యక్తులు అందరూ సూర్యోదయం కన్నా ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రపరిచి శుచిగా స్నానం చేసి ఇంట్లో దేవుణ్ణి పూజించుకొని కుటుంబ సభ్యులందరూ తప్పక దగ్గరలో ఉన్న ప్రధాన దేవాలయానికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని ఇంటికి వచ్చి అప్పుడు టీ, కాఫీ మొదలైనవి త్రాగేవారు. ప్రస్తుత కాలంలో దైవానికి దేహానికి సమయం ఇవ్వలేనంత బద్ధకమో లేక ఇతర బిజీలో పడిపోతున్నారు. ఇలా చేయడం వలన మనిషికి మనస్సుకు మంచిది కాదేమో అని ఎవరికి వారు ఆత్మవిమర్శ చేసుకుంటే అర్థమవుతుందేమో. అందుకే ఆలయాలకు వెళ్ళడం ఓ పనిగా కాదు, భక్తితోనూ కాదు, ఆరోగ్యం కోసం వెళ్ళండి. జై శ్రీమన్నారాయణ.